కృష్ణా గోదావరి జలాల ఒప్పందాల విషయంలో జరిగిన తప్పిదాలన్నీ బీఆర్ఎస్ హయాంలోనే జరిగాయని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. నల్గొండ జిల్లా నాగార్జునసాగర్లోని హైడ్రో పవర్ స్టేషన్ను సందర్శించిన భట్టి విక్రమార్క పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నాగార్జునసాగర్ లాంటి ప్రాజెక్టును ఒక్కటి కూడా కట్టలేకపోయిందన్నారు. ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకులు హుందాగా వ్యవహరించాలని, సీఎం స్థాయి వ్యక్తిని కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు.
10 ఏళ్లు రాష్ట్ర పాలనలో ఉండి అటు గోదావరి నది పైన కానీ ఇటు కృష్ణా నది పైన కానీ వచ్చిందే నీళ్ల కోసం. 10 ఏళ్ళు అసలు మీరు ఈ నదిలో ఉన్న వాటాను తేల్చకుండా, తెలంగాణకు రావాల్సిన వాటా పైన నిర్దిష్టమైనటువంటి ఒక నిర్ణయం జరగకుండా మీరు 10 ఏళ్ళు ఏం నిద్రపోయారా? ఏం చేశారు 10 ఏళ్ళు? మీరు నిద్రపోయే గాలికి వదిలేస్తే వాళ్ళు మేము సరిచేసి వాటన్నిటిని ఆ వాటాలన్నీ సక్రమంగా ఈ రాష్ట్రానికి రావాలని చెప్పి కొట్లాడి ఈ రెండు ట్రిబ్యునల్స్ దగ్గర ఉన్నటువంటి ఇష్యూ మాకు రావాల్సిన వాటా ప్రకారం రావాల్సిందే అని గట్టిగా వాదనలు వినిపించి వాళ్ళు వస్తే ఏడ కూర్చొని మీరు ఆయనకెవరో దారాదత్తం చేస్తున్నారు, ఈయనకెవరో దారాదత్తం, ఎవరు దారాదత్తం చేస్తున్నారు? ఎప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలను కాపాడగలిగేది, కాపాడింది, కాపాడగలిగేది కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు.